శివయ్యా.
Manchu Vishnu Kannappa cinema ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. శివయ్య అన్న పిలుపు ట్రైలర్లో వైరల్ కావడంతో మొదలైన కన్నప్ప సినిమా బజ్ ను సస్టైన్ చేస్తూ ఈ రోజు విడుదల వరకు వచ్చేసింది. మంచన్న అంటే జనరల్ గా ఉండే ట్రోలింగ్ స్టఫ్, ఆయన ఆఫ్ the screen మాట్లాడే ఓవర్ the board మాటలు పక్కన పెడితే అసలు కన్నప్ప సినిమా ఎలా ఉందో నిజాయితీగా ఈ రివ్యూలో మాట్లాడుకుందాం. ముందుగా స్పాయిలర్ అలర్ట్, నేనేం ఇంట్రెస్టింగ్ పాయింట్స్ రివీల్ చేయను, కానీ ఈ సినిమా నిజంగా మీరు అనుకున్నట్లుగా భక్త కన్నప్ప కథ కాదు. ఈ సినిమా మైథలాజికల్ మూవీ కాదని, హిస్టారికల్ మూవీ అని మంచు విష్ణునే స్వయంగా ప్రకటించారు. భక్త కన్నప్ప కథ నుంచి స్ఫూర్తి పొంది కొన్ని పాత్రలను అదనంగా జోడించుకుని శివుడి మీద భక్తి భావనను చాటుకోవడమే లక్ష్యంగా విష్ణు మంచు చేసిన ప్రయత్నం ఇది. ఈ విషయాన్ని సినిమాకు ముందు కూడా మోహన్ బాబుతో వాయిస్ ఓవర్లో చెప్పించారు. అయితే భక్త కన్నప్ప కథను సినిమాగా తెరకెక్కించాలన్న ప్రయత్నం ఎంత నిజాయితీగా చేశారనే దాని మీదే ఈ సినిమా జయాపజయాలు ఆధారపడతాయి. సినిమా చూడడం అనేది వీక్షకుడి కోణం నుంచి ఉంటుంది కాబట్టి నా పర్సెప్షన్లో ఈ సినిమా manchu Vishnu అతని టీం నిజాయితీతో చేసిన ఓ మంచి ప్రయత్నం అని అయితే చెప్తాను. manchu Vishnu సినిమా అంటేనే ఓ సీరియస్ సినిమా అనుకుని వెళ్ళరని విషయం మేబీ తనకు కూడా తెలుసు. ట్రోలింగ్ స్టఫ్ లా తను మారిపోయినా చాన్నాళ్ళ నుంచి సోషల్ మీడియాలో చాలా అబ్యూస్ ను, హేట్రెడ్ ను ఫేస్ చేస్తూనే ఉన్నా తన మాటలు అతి కారణంగానే తన మీద ఎంత నెగిటివిటీ ఉన్నా వాటన్నింటినీ పట్టించుకోకుండా దాటుకుని చాలా చక్కగా కన్నప్పను స్క్రీన్ మీద ప్రజెంట్ చేసే ప్రయత్నం అయితే చేశారు manchu Vishnu. కథ విషయానికి వస్తే శ్రీకాళహస్తిలో వాయులింగాన్ని బయట ప్రపంచానికి కనబడకుండా మహాదేవ శాస్త్రి అనే ఓ మహాభక్తుల వంశం కాపాడుతూ ఉంటుంది. ఆ కాపాడడంలో మహాదేవ శాస్త్రి స్వార్థం కూడా ఉంటుంది. తను తన వంశం వాళ్ళు తప్ప మరొకరు శివయ్యను చూడకూడదనే స్వార్థం అది. ఆ వాయులింగం ఉన్న ప్రదేశానికి బయట వ్యక్తులు వెళ్లకుండా కాపలాగా ఒక ఐదు తెగలు అడవిని కాపాడుతూ ఉంటాయి. ఆ అడవిలో ఓ తెగలో పుట్టిన తిన్నడు పరిస్థితుల కారణంగా పరమ నాస్తికుడిగా పెరిగిన వైనం, తర్వాత ఆ పిల్లాడే పెద్దాడై ఎలా శివభక్తుడిగా మారాడు, అందుకు దారి తీసిన పరిస్థితులేంటి, ముక్కంటికే కంటి చూపును ప్రసాదించిన ఆ పరమభక్తి తిన్నడికి ఎలా వచ్చింది, తిన్నడు అసలు కన్నప్పగా మారిన విధానం, ఇదంతా కన్నప్ప సినిమాలో ప్రధాన అంశం. సినిమాటిక్ లిబర్టీ కోసం తెగలు, ఆటవిక జాతులు వంటి వాటి మధ్య మనస్పర్ధలు, వాయులింగం కోసం బయట నుంచి వచ్చి తెగబడే దుష్ట శక్తులు, ఇలా ఓ గ్రాండియర్ స్కేల్లో ఈ కథనైతే రాసుకున్నారు. సినిమా కథనం విషయానికి వస్తే తిన్నడు నాస్తికుడిగా ఎందుకు మారాడనే విషయం దగ్గర మొదలుపెట్టి వాయులింగం కోసం వందల ఏళ్లుగా వేరువేరుగా ఉంటున్న తెగలు ఎలా కలిసిపోయాయి అనేంత వరకు ప్రథమ భాగం, తర్వాత తిన్నడు వాయులింగంతో తన బంధాన్ని ఎలా పెనవేసుకున్నాడు, కన్నప్పగా ఎలా మారాడు అనేంత వరకు సెకండ్ హాఫ్ లోనూ చూపించారు.
బ్యాక్ స్టోరీ ఎక్కువగా ఉన్న కారణంగా ఫస్ట్ హాఫ్ అంతా కొంచెం స్లోగా ఉంటుంది, కానీ సెకండ్ హాఫ్ మాత్రం చాలా ఎంగేజింగ్ గా తీయడంలో డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ సక్సెస్ అయ్యారని చెప్పాలి. హిందీలో మహాభారతం అనే డివోషనల్ సీరియల్ ను ఏళ్ల పాటు ఆయన నడిపించిన అనుభవం ఈ సినిమాకి ఖచ్చితంగా ఒక మంచి ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఈ సినిమా కథ, స్క్రీన్ ప్లే క్రెడిట్స్ లో మంచు విష్ణు పేరే ఉంది. ఒరిజినల్ గా తనికెళ్ల భరణి రాసుకున్న కథను పదేళ్ల క్రితమే హక్కులు కొని ఇప్పటి తరానికి అర్థమయ్యేలా కథలో మార్పులు చేసుకున్న వాటిని కూడా సినిమా చివరకు వచ్చేసరికి మంచు విష్ణు రాసుకున్న విధానం, ఆ మహాశివుడి లీలలకు అర్థం పరమార్థం చెప్పిన విధానం అన్ని చక్కగా కుదిరాయి. ఇక ఈ సినిమాను నిలబెట్టిన పాత్ర అంటే ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన పేరు రుద్ర. Prabhas పోషించిన ఈ పాత్రనే సినిమాలో వేగాన్ని తీసుకొస్తుంది. అసలు ఈ సినిమా తీయడానికి వెనకాల ఉన్న కోర్ పాయింట్ ను ఆడియన్స్ కు అర్థమయ్యేలా చేసి ఈ సినిమా మీద తెలియకుండానే ఓ డివోషనల్ ఫీలింగ్ తీసుకొస్తుంది Prabhas పాత్ర. ఇక నటీనటుల నటన సినిమాలో పాజిటివ్స్ విషయానికి వస్తే మంచు విష్ణు ఈ సినిమా కోసం చాలా నిజాయితీగా కష్టపడ్డారు. హీరోయిన్ ప్రీతి ముకుందంతో తీసిన రొమాంటిక్ సీన్స్ కొంచెం పంటి కింద రాయిలా అనిపిస్తాయి, కానీ కామి కానివాడు మోక్షగామి కాలేడనే లైన్ ని ఫాలో అయిపోయారేమో ఫస్ట్ హాఫ్ అలా అలా లాగించేశారు. కానీ సెకండ్ హాఫ్ మాత్రం సినిమాకి ప్రాణం. ఎప్పుడైతే రుద్రగా Prabhas ఎంటర్ అయ్యారో థియేటర్లు దద్దరిల్లిపోయాయి. రుద్రుడిగా, శ్మశానవాసిగా, వైరాగ్యంతో కూడిన లుక్ లో Prabhas నిజంగా ఒదిగిపోయి నటించారు. ఆయన చెప్పే డైలాగులు ఫ్యాన్స్ కి అయితే ఫుల్ పండగే. తిన్నాడైన మంచు విష్ణు, మహాదేవ శాస్త్రి అయిన మంచు Mohan Babu, తిన్నడు భార్య అయిన నెమలితో ప్యారలల్ గా Prabhas తో నడిచే ఓ సీన్ ఉంటుంది. కన్నప్ప సినిమాకి అది ప్రాణం అని చెప్పుకోవాలి. ఎన్నో ప్రశ్నలు, దానికి మరెన్నో సమాధానాలు. శివుడి తత్వం గురించి, శివుడి గొప్పతనం గురించి జరిగే ఆ సీన్ కన్నప్ప సినిమాను నిలబెట్టింది. మహాదేవ శాస్త్రి Mohan Babu నటన గురించి కొత్తగా మాట్లాడుకునేదే ఉంది. ఈ ట్రోలింగ్లు గిలింగ్లు అన్ని పక్కన పెడితే Mohan Babu అనే వ్యక్తి అద్భుతమైన నటుడు. ఆయన డైలాగ్ డిక్షన్తో మహాదేవ శాస్త్రి పాత్రకు సరిగ్గా సరిపోయారు. నాకు పర్సనల్ గా Mohan Babu Prabhas మధ్య జరిగే డైలాగ్ వార్ అయితే మంచి హై ఇచ్చింది. ఇక అతిథి పాత్రలో మెరిసిన Mohan lal, మహాశివుడిగా అక్షయ్ కుమార్, పార్వతీదేవిగా కాజల్, తిన్నడు తండ్రి గూడెం పెద్ద అయిన నాదనాథుడిగా శరత్ కుమార్లు వాళ్ళ పాత్రల పరిధుల మేరకు బాగానే నటించారు. ఈ సినిమాలో మంచు విష్ణు పిల్లలంతా కనిపించడం ఓ విశేషం. సినిమా స్టార్టింగ్ లో కాళహస్తిని కథను చెప్పే పాటలో హరియానా, వివియానా చక్కగా నటించారు. వాళ్లే ఆ పాటను కూడా పాడారు. ఇక చిన్నప్పటి తిన్నడుగా అవ్రామ్ భక్త భలే క్యూట్ గా అనిపించాడు. డబ్బింగ్ వేరే వాళ్ళతో చెప్పించుంటే బాగుండేదేమో, కానీ విష్ణు తన కొడుకు ముద్దు ముద్దు మాటలే కావాలనుకున్నాడేమో, తప్పులేదు. నెగిటివ్ పాయింట్స్ అంటే ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ లాగ్ అనే చెప్పుకోవాలి. తిన్నడి ప్రేమ, పెళ్లి, రొమాంటిక్ సన్నివేశాలు అసలు పాయింట్ నుంచి డీవియేట్ చేసినట్లు కథని అనిపించింది. మ్యూజిక్ కూడా స్టీఫెన్ దేవశ్రీతో కాకుండా ఎవరైనా వేరే వాళ్ళతో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకుంటే బాగుండేది అనిపించింది. స్టీఫెన్ ఇండివిజువల్ గా మంచి పర్ఫార్మర్ కావచ్చు, కానీ మ్యూజిక్ డైరెక్టర్ గా మాత్రం ఆయన సినిమాని హ్యాండిల్ చేయలేకపోయారు అనిపించింది. కీరవాణి, మణిశర్మ లాంటి వాళ్ళైతే పూర్తి న్యాయం చేసేవాళ్ళేమో. తెర మీద మంచి సన్నివేశం నడుస్తూ ఉంటుంది, సీన్ ఎలివేట్ చేయాల్సిన చోట కూడా మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ తేలిపోయాయి.
నిజంగా ఆర్ఆర్ ఈ సినిమాకు డ్రాబ్యాక్, లేదంటే ఇంకా మంచి సినిమా అనే టాక్ వచ్చేదని నా పర్సనల్ ఫీలింగ్. బట్ రెండు పాటలు అయితే బాగున్నాయి. విఎఫ్ఎక్స్ మీద పెద్దగా ఖర్చు పెట్టకూడదని న్యూజిలాండ్ వెళ్ళినట్టున్నారు. గ్రాఫిక్స్ అవసరం లేకుండా ఫస్ట్ హాఫ్ అంతా న్యాచురల్ ఫీల్ ఉంటుంది సినిమా అంతా. బట్ క్లైమాక్స్ లో విఎఫ్ఎక్స్ పైసా వసూలు అని చెప్పాలి. భలే బాగా చేశారు ఆ గ్రాఫిక్ వర్క్ అంతా. సో టోటల్ గా ఈ సినిమా మీద ఉన్న ట్రోలింగ్స్ అన్ని పక్కన పెట్టి కథ నటన పరంగా చూస్తే ఓ మంచి సినిమా, నిజాయితీతో చేసిన ప్రయత్నం. కానీ మంచు విష్ణు ఈ సినిమా మీద పెంచిన హైప్, నా సినిమాకు నాకే టికెట్లు దొరకలేదు లాంటి డైలాగులన్నీ నెగిటివ్ చేస్తున్నాయి. కాస్త కాస్త అతి తగ్గించుకుంటే కన్నప్ప లాంటి సినిమాకి ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది, ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి. ఓవరాల్ గా డీసెంట్ హానెస్ట్ ప్రయత్నం. Prabhas మంచు విష్ణుల యాక్టింగ్ కోసం అయితే థియేటర్లో చూడొచ్చు. సినిమా చూసిన మా ఫ్రెండ్ ఒక అతను చెప్పాడు, ఈ సినిమా manchu vishnu కెరీర్ లో బాహుబలి అని. నిజమే, ఆ కష్టం స్క్రీన్ మీద కూడా కనిపించింది.